ఈరోజు చూసే ప్రాపర్టీ టోటల్ 30 acres అండి. నక్ష రోడ్కి ఫస్ట్ బిట్ అండి, విత్ ఫినిషింగ్తో సహా ఉంది. దీంట్లో ఒక చిన్న గెస్ట్ హౌస్ కూడా ఉందండి. ఓకే, చాలా మంచి బిట్ అనమాట, ప్యూర్ రెడ్ సాయిల్ ప్రాపర్టీ. ఇంకా ఈ ప్రాపర్టీ వచ్చేసి near by Nirna, Bidar district, Karnataka స్టేట్లో ఈ ప్రాపర్టీ వస్తుంది. జహీరాబాద్ నుంచి చూసుకుంటే 40 కిలోమీటర్స్ అండి. హైదరాబాద్ నుంచి చూసుకుంటే 140 కిలోమీటర్స్ అండి. ముంబై హైవే నుంచి చూసుకుంటే ఓన్లీ 12 కిలోమీటర్స్ అండి. ఇంకా చిడుగుప్ప టౌన్ నుంచి చూసుకుంటే ఓన్లీ 3 కిలోమీటర్స్, 3 to 4 kilometres అండి. ఇంకా ప్రతి పంటకి అనుకూలంగా ఉండే భూమి అన్నమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఒకసారి వచ్చి సైట్ విజిట్ చేయండి. సైట్ విజిట్ వచ్చినప్పుడు చుట్టుపక్కల ఉన్న సైట్స్ కూడా మీకు చూపడం అని జరుగుతుంది. ఇంకా karanataka స్టేట్లో మా దగ్గర మంచి మంచి propertis ఉన్నాయండి, 1 acre నుంచి 100 acres వరకు. చాలామంది తక్కువ ధరలో propertis అడుగుతున్నారు కాబట్టి మేము karanatakaలో చూపించడం అని జరుగుతుంది. ఓకే, Bidar district అయినా పర్వాలేదు, గుల్బర్గా డిస్టిక్ అయినా పర్వాలేదు, యాదగిరి డిస్టిక్ అయినా పర్వాలేదు, రాయచూర్ అయినా పర్వాలేదు, బళ్ళారి డిస్టిక్ అయినా పర్వాలేదు. ఏరియాకి బట్టి సాయిల్కి బట్టి ప్రైస్ ఉంటుంది. ఇంకా తక్కువ ధరలో propertis కావాలంటే 10 lakhs below కూడా మేము సైట్లు చూపిస్తున్నామండి. ఓకే, రెడ్ సాయిల్ అంటే రెడ్ సాయిల్ చూపిస్తాము, బ్లాక్ సాయిల్ అయితే బ్లాక్ సాయిల్ చూపిస్తాము. గుల్బర్గా డిస్టిక్, యాదగిరి డిస్టిక్లో మాత్రం కొంత ప్రైస్ తక్కువ ఉందండి. ఓకే, ఇంకా కొత్తగా ఎవరైనా మా ఛానల్ విజిట్ చేస్తే మాత్రం మోర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఏదో ఒక వీడియో అప్లోడ్ చేస్తూ ఉంటామండి.